Ram Talk తిరిగి స్వాగతం. తమిళనాడు రాజకీయాలు చక చక మార్పులకు గురవుతున్నాయి. ఇంతకుముందే నేను చెప్పాను, తమిళనాడులో ఈ కూటములు పోలరైజేషన్ అంతా కూడా ఇప్పుడే మొదలైంది, ఇది ఎండ్ కాదు అని. మూడు కూటముల్లో ఏ పార్టీ ఎక్కడుంటుందనేది అప్పుడే చెప్పలేమని చెప్పి చెప్పారు. ఇప్పుడు అది మొదలైంది. ఇప్పుడు ముందుగా ప్రతిపక్ష పార్టీలో మొదలైంది అన్నాడీఎంకే. చాలా కలవరపాటు సంఘటన జరుగుతూ ఉన్నాయి. తమిళనాడు రాజకీయాలు మొత్తం ఓబీసీలు అయితే మూడు ప్రధాన కమ్యూనిటీస్. దక్షిణాన డెల్టా ప్రాంతంలో దేవర్లు, పశ్చిమాన కొంగు ప్రాంతంలో గౌండర్లు, ఉత్తరాన వన్నియార్లు. అఫ్కోర్స్ ఇంకా చాలా ఉన్నాయి. నాడార్లు దక్షిణాన ఉన్నారు, తర్వాత మొదలియార్స్ ఉన్నారు, చెట్టియార్స్ ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు. సో ప్రధానంగా మాత్రం ఈ మూడిటి మధ్య ప్రాంతాల వారీగా ఈ మూడు విడిపడి ఉన్నాయి. ఇవాళ మనం అందులోని దేవర్లను గురించి తెలుసుకుందాం. తెలుగులో దేవర్లు అంటే మన గ్రామాల్లో దేవ దే గ్రామ దేవతలను కూడా దేవర్లు అంటారు. దేవర్ అనేది దేవతల నుంచి వచ్చినటువంటి పదం. అంటే తమిళనాడులో తేవర్స్ అంటారు. తేవర్స్ అంటే ఏమి లేదు, తెలుగులో దేవర్లు అంటే ఆ కమ్యూనిటీకి అటువంటి శాంక్టిటీ వచ్చింది. తక్కువేం కదా కమ్యూనిటీ. దక్షిణాది జిల్లాల అన్నిట్లో, కావేరీ డెల్టాలో ఉన్నటువంటి జిల్లాల్లో చాలా గణనీయంగా ఉంది వాళ్ళది. మధురై కానీ, తిరుచి కానీ, తంజావూరు కానీ, ఇంకా చాలా పట్టణాలు, రామనాథపురం ఇప్పుడు ఆ ఏరియా కానీ, మీరు వీటన్నిటిలో కూడా గణనీయంగా దేవర్లు ఉన్నారు. మరి వీళ్ళు ఇవాళ పరిస్థితి ఏంటంటే, వీళ్ళు మొదట్లో ఫార్వర్డ్ బ్లాక్ కాంగ్రెస్ వైపు ఉండేవాళ్ళు. ఫార్వర్డ్ బ్లాక్ ఉండటానికి కారణం అది వేరే కారణం, ఒక నాయకుడిని బట్టి వాళ్ళ నాయకుడు దాంట్లో ఉన్నాడు కాబట్టి ముత్తు రామలింగం థేవర్ ఆయన ఉన్నాడు కాబట్టి ఫార్వర్డ్ బ్లాక్లో ఉన్నారు. కాంగ్రెస్లో కూడా ఉండేవాళ్ళు. తర్వాత వచ్చినటువంటి పరిణామాల్లో అన్నాడీఎంకేకి కంచు కోటగా దేవర్లు మారిపోయారు. ముఖ్యంగా జయలలిత టైంలో అయితే అసలు వెరీ స్ట్రాంగ్ ఎవరయ్యా అంటే అన్నాడీఎంకేకి దక్షిణాన దేవర్లు, పశ్చిమాన గౌండర్లు. ప్రధానంగా ఈ రెండే ప్రధానమైనటువంటిది.
అది తర్వాత ఇప్పుడు ఆ తర్వాత పోయిన ఎన్నికలకు వచ్చేటప్పటికి మార్పు వచ్చింది. అన్నామలై సపరేట్ ఫ్రంట్ కట్టి ఎన్డీఏ ఫ్రంట్ కట్టినప్పుడు దేవర్లలో గణనీయమైన భాగం బీజేపీకి మద్దతు ఇచ్చారు. అందుకనే ఇరవై ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో ఎక్కడైనా బీజేపీ రెండో స్థానం వచ్చిందంటే చెన్నై నగరం తప్ప, చెన్నై నగరం కోయంబత్తూరు మిగ మినహాయిస్తే అది దక్షిణాది ప్రాంతం. అంటే దేవర్లందరూ బీజేపీని ఓన్ చేసుకున్నారు ఆ రోజు అన్నామలై దీంట్లో. సహజ కాకపోతే వాళ్ళు బ్రాడ్గా ఏంటంటే అదివరకు ఎప్పుడో AIADMK వైపు ఉండేటువంటి వాళ్ళు మొట్టమొదటిసారి బీజేపీని ఓన్ చేసుకున్నారు. మరి ఈసారి బీజేపీ AIADMK కలిసి పోటీ చేస్తున్నాయి. ఎలా ఉండబోతుంది? పోయినసారి ఓన్ చేసుకున్నారు కాబట్టి ఈసారి అట్లానే ఉంటారు. అందుట్లో బీజేపీ ఏం చేసింది? నైనార్ నాగేంద్రాన్ని రాష్ట్ర అధ్యక్షుని చేసింది. ఆయన దేవరే. దేవర్లు అంటే దాన్ని కమ్యూనిటీ వైజ్గా దాన్ని ముక్కలుత్తూరు అంటారండి. ముక్కలుత్తూరు కమ్యూ ఇది ఇది మళ్ళీ ఒక కమ్యూనిటీ కాదు, ఇందులో మూడు ఉన్నాయి సబ్ క్యాస్టులు మళ్ళీ. ఈ దాని గురించి చెప్పే ముందు నేను చెప్పేది ఏంటంటే వీళ్ళకి ఇప్పుడు ప్రాబ్లం అన్నాడీఎంకేకి ఎక్కడొచ్చిందంటే ఓపీఎస్, ఓ పన్నీర్ సెల్వంకి ఈపీఎస్కి పడలేదు. ఈ పళనిస్వామి పన్నీర్ సెల్వం గొడవల్లో ఓ పన్నీర్ సెల్వం దేవర్, పళనిస్వామి గౌండర్. సో వాళ్ళకి ఓట్ బేస్ బాగుంది ఇక్కడ ఈపీఎస్కి, పశ్చిమ ప్రాంతం కొంగు ప్రాంతంలో. అక్కడ లేదు, అక్కడ బీజేపీ వైపు వచ్చారు వాళ్ళు. ఈ ఓపీఎస్ని చేర్చుకో అప్పుడు బీజేపీ ఫ్రంట్లో ఓపీఎస్ ఉన్నాడు. ఓపీఎస్తో పాటు ఇంకొక దేవర్ కమ్యూనిటీకి సంబంధించిన టీటీవీ దినకరన్ ఉన్నాడు, ఏఎంఎంకే. మరి ఈ వీళ్ళు ఉన్నారు కాబట్టే బీజేపీ వీళ్ళందరూ కలిశారు కాబట్టి క్లాష్ లేదు అక్కడ, అందరూ దేవర్లు ఇటువైపు ఉన్నారు. ఈసారి ఓపీఎస్ని చేర్చుకోవటానికి ఇష్టపడలేదు. చివరికి మోడీ కూడా మొన్న వచ్చినప్పుడు ఓపీ ఓపీఎస్ని కలవలేకపోయాడు, కలవలేదు. కారణం AIADMK ప్రెజర్ ఉంటే ఉండుండొచ్చు. కొత్తగా ఇవాళ జరుగుతుంది ఏంటంటే టీటీవీ దినకరన్ నిన్నటిదాకా ఎన్డీఏలో స్ట్రాంగ్ కాన్స్టెంట్గా మాట్లాడిన టీటీవీ దినకరన్ నిన్న ఒక ప్రకటన ఇచ్చాడు, సంచలనాత్మక ప్రకటన. మేము ఎవరితో ఉంటాము అనేది డిసెంబర్లో డిసైడ్ చేస్తాం అన్నాడు. తేనిలో పోటీ చేశాడు, మన సెకండ్ ప్లేస్ వచ్చింది ఆయనకి. సో అదొక ఎవరు ఊహించని పరిణామం. దాంతోపాటు ఇంకొక పరిణామం, నిన్న ఒక ప్రకటన వచ్చింది. కేఏ సెంగుట్టియన్ చాలా సీనియర్ లీడర్, ఈయన దేవరైతే కాదు, ఈయన గౌండర్. ఏదైతే ఈపీఎస్ కార్యస్థానం ఉందో ఆయన కూడా ఈరోడుకు సంబంధించిన వ్యక్తి. అక్కడ ఈయన ఈపీఎస్ కన్నా సీనియర్, ఈయన అన్నాడీఎంకేలో ఎంజీఆర్ టైం నుంచి ఉన్నాడు ఈయన. ఈ సెంగోటియన్ నిన్న ఏం ప్రకటన చేశాడంటే, సెప్టెంబర్ ఐదు దాకా వెయిట్ చేయండి, శుక్రవారం నేను ఒక సంచలనాత్మక ప్రకటన రిలీజ్ చేయబోతున్నానని చెప్పాడు.
అందరూ ఆయన ఇప్పటికే ఆయన అభిప్రాయాలు తెలుస్తూ ఉన్నాయి. ఆయన ఏంటంటే అన్నాడీఎంకేలోని అన్ని వర్గాలు కలిస్తేనే డిఎంకేను ఓడించగలం. ఇది ఎక్కువ ఇప్పుడు స్ట్రాంగ్గా అన్నాడీఎంకేలో బాగా వస్తూ ఉంది ఇది. సరే, ఆయనకి ఈపీఎస్కి మధ్య పట్టలేదు. అలా మరి కలవాలని చెప్తాడా, అసలు పార్టీ నుంచి బయటకు వెళ్తాడా అనేది కూడా ఆలోచిస్తున్నారు. అంటే AIADMK is in trouble now. గౌండర్లందరూ దూరం అవుతారా? గౌండర్లు కాదు, దేవర్లు. ఎందుకనంటే శశికళ ఆవిడ్ని, శశికళ, ఓపీఎస్, దినకరన్ వీళ్ళందరూ తేవర్లు. జయలలితకి రైట్ హ్యాండ్గా ఉండేది శశికళ. ఎందుకని ఆ కమ్యూనిటీ గురించి తెలుసుకుంటే అసలు మీరు ఆశ్చర్యపోతారండి. ఇది చాలా వీర యోధుల కమ్యూనిటీ అండి. దేవర్లని పేరు రావటానికి కారణం అదే, ముక్కలు తోర్ దీన్ని అసలు క్యాస్ట్ పేరు, కానీ దీన్ని గౌరవంగా దేవర్లు అంటారు. ఎవరెవరు ఉన్నారండి దీంట్లో? దీంట్లో ఇందాక చెప్పాను కదా, సబ్ క్యాస్ట్లు మూడు ఉన్నాయి. ఆగా ముదయార్స్, కల్లార్స్, మరవరర్స్. వీళ్ళ వీళ్ళ ముగ్గురు కూడా వాళ్ళు చెప్పుకోవటం, ఆగా ముదయార్సు చేరార్సు నుంచి, కల్లార్సు చోళాసు నుంచి, మరవార్ మరవార్సు పాండ్యాసు నుంచి వచ్చిన వాళ్ళని చెప్పి చెప్పుకుంటారు. వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళు లేదో మనకు తెలియదు, కానీ వాళ్ళకి వాళ్ళని రక్షించిన వాళ్ళు వీళ్ళే. వీళ్ళు వీర యోధులు మొదటి నుంచి కూడా. వీళ్ళు బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా జాతీయోద్యమాలు నడిపినటువంటి భావాలు, జాతీయ భావాలు ఉన్నటువంటి కమ్యూనిటీ ఇది మొదటి నుంచి కూడా. వీర నారీమణి, నేను ఒకసారి పెద్ద వీడియోనే చేశాను ఈవిని గురించి. రాణి వేలు నాచియార్, ఇప్పుడు విజయ్ పెట్టుకున్న ఆరుగురు ఫోటోల్లో ఒకటి ఈవిడ. రాణి వేలు నాచియార్ మొట్టమొదట బ్రిటిష్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినటువంటి సంస్థానాధీశురాలు, శివగంగాయి సంస్థానం నుంచి. ఈవిడ తండ్రి రామనాథపురం మహారాజా. అట్లానే అక్కడ సైన్యాధ్యక్షులుగా ఉన్నవాళ్ళు తర్వాత పరిపాలన చేపట్టిన మధుర మరుదు బ్రదర్స్, వీళ్ళు కూడా బ్రిటిష్కు వ్యతిరేకంగా పోట్లాడారు. వీళ్ళు తేవర్లే. అట్లానే ఇంకొకరు బ్రిటిష్కు వ్యతిరేకంగా పనిచేసిన పులి తేవర్, తేవర్ అంటారు తమిళనాడులో, మనం దేవర్లు, మన తెలుగులో అయితే దాన్ని దేవర్లు, పులి తేవర్, ఆయన కూడా తేవరే. ఇది చరిత్ర. పద్దెనిమిది వందల యాభై ఏడుకు ముందే జరిగింది ఇదంతా కూడా. దానికన్నా ఇంకొక మీకు ఇన్స్పిరేషనల్ స్టోరీ చెప్తాను. ముత్తు రామలింగం తేవర్, ఈయన కూడా ముత్తు రామలింగం నేతాజీ సుభాష్ చంద్రబోస్తో పాటు ఆజాద్ హింద్ ఫౌజ్లో చేరి భారత్ కోసం విపరీత యుద్ధం చేసినటువంటి వ్యక్తి. తర్వాత ఆయన్ని అక్కడ పట్టుకోవడంతో ఇక్కడికి వచ్చి ఆయన ఇక్కడ ఫార్వర్డ్ బ్లాక్ని తమిళనాడులో స్థాపించాడు ముత్తు రామలింగం. ఈ రోజుకి ఆయన జయంతిని తమిళనాడులో చాలా ఆరాధ్య దైవంగా కొలుస్తూ ఉంటారు.
ఈవెన్ మోడీ కూడా ట్వీట్ చేశాడు ఈ మధ్య ఆయన జయంతి రోజు. అంతటి ముత్తు రామలింగం ఫార్వర్డ్ బ్లాక్ తరఫున అప్పటిదాకా బ్రిటిష్కు వ్యతిరేకంగా పోట్లాడారు కాబట్టి ఈ కమ్యూనిటీనే కమ్యూనిటీని మొత్తాన్ని క్రిమినల్ ట్రైబ్స్ కింద బ్రిటిష్ వాళ్ళు నోటిఫై చేశారు. దాన్ని తీసేయటం కోసం ఆయన పెద్ద పోరాటం చేసి చివరికి సక్సెస్ అయ్యి స్వాతంత్రం తర్వాత దాన్ని డీనోటిఫై చేశారు. అటువంటి చరిత్ర ఉన్నటువంటి కమ్యూనిటీ ఇది. ఇది ఇవాళ ఎవరెవరు ఉన్నారు చూస్తే చాలా ఆశ్చర్యంగా ఉంది. టీటీవీ దినకరన్, ఇందుట్లో సబ్ క్యాస్ట్లు అన్నాక కల్లార్స్, ఓపీఎస్ మరవార్స్, నైనార్ నాగేంద్రన్ మరవార్స్. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా కూడా వీళ్ళు ఒక చోట లేరండి. తంజావూరు దగ్గర నుంచి మీకు తిరుచిరాపల్లి, మధురై అయితే సబ్స్టాన్షియల్, దాదాపు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉంటారు యావరేజ్గా మొత్తం కూడా. సో వీళ్ళు చాలా, రామనాథపురం మొన్న ఓపీఎస్ గెలిచిన కాన్స్టిట్యున్సీ, మీకు దక్షిణాన అట్లనే తూర్పున ఉన్నటువంటి డెల్టా ప్రాంతం తిరుచి, తంజావూరు ఆ బెల్ట్ కూడా, కడలూరు ఇవంతా కూడా, ఇదంతా కూడా వీళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఇవాళ కొత్తగా ఏంటంటే అసలు ఏంటి AIADMK మా వాళ్ళందరినీ దూరంగా పెడుతుందా అనే భావన వస్తూ ఉంది. ఓపీఎస్ని పక్కన పెట్టారా? ఇప్పుడు టీటీవీ దినకరన్ నేను ఆలోచించుకుంటానని చెప్తున్నాడు డిసెంబర్ దాకా. శశికళని కలపాలనేది కూడా ఒక ఇది. అంటే ఇదంతా లోపల ఎట్లా ఉందంటే తేవర్లనే బయట పెట్టారు ఈపీఎస్ వచ్చిన తర్వాత. అందరూ కలవటం అంటే ఐక్యత అంటే ఆ తేవర్లను కూడా చేర్చుకోవటం అవుతుంది. ఈపీఎస్కి ఇష్టం లేదు, ఎందుకంటే ఆ నాయకత్వం దెబ్బ తగులుతుందని ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. సో ఇప్పుడు సెంగొట్టియన్ గౌండరే, ఈపీఎస్ కమ్యూనిటీయే, ఆయన రేపు ఐదో తేదీ ఒక ప్రకటన చేయబోతున్నాడట. ఇప్పుడు చెప్పండి, మరి ఎన్డీఏ మరి అన్నామలై ఫార్ములాని కాదని చెప్పి అందరూ కలిసి డిఎంకేని దించాలని చెప్పి కేంద్ర నాయకత్వం ఒత్తిడి తీసుకొచ్చి మార్చేసింది. మంచిదే, ఓకే, అందరూ కలిసి, దానికి కారణం ఏంటో నేను మొన్న చెప్పాను రీజన్ ఏంటనేది. కానీ అది జరిగే జరుగుతుందా? దీన్ని విజయ్ ఎన్కాష్ చేసుకునే అవకాశం ఉందా? ఎందుకంటే ఓపీఎస్ ఏమంటున్నాడు, మేము ఇంత ఇప్పుడు నేను చెప్పలేను విజయ్తో కలవటం అనే దాని మీద అంటున్నాడు. అంటే వాచ్ చేస్తున్నారు వీళ్ళందరూ. టీటీవీ దినకరన్ అయినా ఓపీఎస్ అయినా అది దేనికైనా కావచ్చు. AIADMK తోటి కలవటానికి ఈపీఎస్ ఒప్పుకుంటే అన్నాడీఎంకేలోనే ఉంటారు, వాళ్ళ ఫస్ట్ ప్రిఫరెన్స్ అదే. AIADMK వాళ్ళ గౌరవం ఇవ్వనప్పుడు వాళ్ళు ఇంకొకరితో ఎలయన్స్ పెట్టుకోవటానికి కూడా సిద్ధపడతారు. అటువంటప్పుడు దక్షిణాదిన డెల్టా ఏరియాలో డిఎంకే వ్యతిరేక ఫ్రంట్ బలహీనపడుతుందా? ఇది అందరి నోట ఇవాళ చర్చ కింద మారింది. అందుకనే తమిళనాడులో అసలు కూటములు ఇప్పుడే మొదలైనాయి, ఆరంభమైనాయి. It is a developing story, let us wait and see. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.